దేవుడు ఉన్నాడనే భావనతో స్వామి కన్నేస్వాములు ఒంటరిగా తిరగకూడదు ఒంటరిగా పడుకోకూడదు అని ఎక్కడైనా ఉందా ఏమైనా అయిపోతుందంటే పిచ్చండి సాక్షాత్ అయ్యప్పే మనం పెడతాం వాడు ఒంటరిగా ఎక్కడ ఉన్నాడు అయ్యప్ప ఉన్నాడు కదా తనతో అలాంటివన్నీ చిన్న చిన్నవన్నీ పనికిరాని అనుమానాలంతా తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో ఉన్న వాళ్ళని అడిగారు అనుకోండి ఒకవేళ ఇలాంటివి ఏమైనా సమాజం చెప్పారంటే నీకు అష్టోత్రం తెలుసా నీకు అయ్యప్ప మహాధరణ మంత్రం వచ్చా అని అడగండి ఇంకోసారి వాడు ఉపదేశాలు ఇవ్వడం మానేస్తాడు చిన్న చిన్న చెత్త చెత్త ఆలోచనలు అంతా ఇచ్చి భయపెట్టడం అయ్యప్ప అంటే ఒక ఆధ్యాత్మికమైనటువంటి చింతనలు అయిపోయే వాళ్ళుగా ఉండాలి కన్యాస్వామి సపరేట్గా పట్టుకోవడం ఎన్నో ఆవహిస్తుందా అవన్నీ లేదు అయ్యప్ప ఆవయించాడు దీక్ష తీసుకోగానే ఆయన ఆనందించండి అయ్యప్ప నీతో ఉండగా భయమేలా ఏమండి ఇంతకుముందు కాలంలోకిను ఇప్పుడు ఉన్న కాలానికి దీక్షలు జరుగుతుండే కదా అందులో అప్పుడు నిష్టగా ఉండేవాళ్ళు కొంచెం ఇప్పుడంతా తప్పుతున్నారు దానికి ఏమైనా నియమ నిబంధనలు ఏమైనా ఉన్నాయా దానికైనా పరిహారం ఉందా అంటే ఇంతకుముందు కాలంలో నిప్పులో చేయబెట్టిన కాలుతుంది ఇప్పుడున్న నిప్పులో చేయబెట్టినా కాలుతుంది అప్పుడు ఇప్పుడు నిప్పు ఒకటే గురుగారు ఈ మండల పూజ అంటే ఏంటి జ్యోతి పూజ అంటే ఏంటి వీటికి ఉన్నటువంటి తేడా అంటే నవంబర్ పదహారవ తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై ఆరు వరకు జరిగేదాన్ని మండల మహోత్సవం అంటారు మండలం అంటే మండల కాలం చేస్తుంటారు తర్వాత మకర మహోత్సవం అంటారు ముప్పయో తారీఖున డిసెంబర్ మొదలు పెడితే జనవరి ఇరవై వరకు కురిది పూజ అని చెప్పారు మకర సం సంక్రమణ పూజ అని ఒకటి జరుగుతుంది మకర సంక్రాంతి రోజు జ్యోతి దర్శనానికి ముందు సంక్రమణం ఎప్పుడు జరుగుతుందో అప్పుడు విశేష పూజలు జరిపే ఒక అవకాశం ఉంది కాబట్టి మండలానికి మకరానికి ఇదే తేడా మకర సంక్రమణం ఆ మకర సంక్రమణంతో దక్షిణాయన పుణ్యకాలం పోయి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేస్తుంది మండల పూజకును మకర పూజకు ఇదే తేడా గురుగారిని మాల వేసుకున్నాను నాకు కొంచెం హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి అయింది అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది నేను మాల వేసుకున్నాను కదా వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అలా ఒకవేళ వెళ్ళకపోతే మనం ఐస్ బాక్స్లోకి వెళ్ళిపోతాం వెళ్ళాలి తప్పదు వ్యాధులు చూసుకోవాలి ఆయన సర్వరోగ నివారణ ధన్వంతరమూర్తి ప్రార్థన చేస్తూ మీ డాక్టర్ చెప్పినట్టే దీక్ష ఉండండి మీ ఇష్టం వచ్చినట్టు ఉండకండి గుడ్డిగా చేయకండి శరణమయ్యప్ప గురుగారు నేను మాల వేసుకోవాలనుకుంటున్నాను నేను బ్యాచిలర్ని నా ఊరి నుంచి దూరంగా వచ్చి మేమందరూ ఫ్రెండ్స్ అంతా కలిపి రూంలో ఉంటున్నాము మా రూంలో నేను శుభ్రంగా ఉన్నా మిగతా వాళ్ళు శుభ్రంగా ఉండరు కదా నాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటంటే నాన్న మీలాంటి వాళ్ళు పరిస్థితి కోసం ప్రతి ఊర్లోనూ ప్రతి వంద మీటర్లోనూ ప్రతి ఐదు వందల మీటర్లోనూ అయ్యప్ప స్వామి దేవాలయం ఉంది ఆ నలభై రోజులు వాళ్ళతో రిక్వెస్ట్ చేసి ఆ దేవాలయంలో ఉండు అక్కడే భిక్ష దీప పూజ నైవేద్యాలు అన్నీ కూడా జరిగిపోతాయి కాబట్టి మీకోసమే దేవాలయాలు ఉన్నాయి శ్రీరాముల వారి కాలంలో ఉన్నటువంటి శబరికను ఇప్పుడు ఉన్న శబరికని ఏంటి తేడా అంటే ఆ శబరి ఎంగిలి పండ్లు ఇచ్చినటువంటి రాముడి దగ్గర నీకు ఏమైనా కోరిక ఇవ్వాలంటే నాకేం లేదండి అని సబరి అంటే లేదు నువ్వు ఏమైనా తీసుకోవాలి అంటే నీకు సరే నాకు మోక్షం అంటారు లేదు నీకు ముక్తి మాత్రమే ఇవ్వగలను నా అంశ వస్తుంది అప్పుడు నీకు మోక్షం వస్తుంది అని అంటారు మరి అప్పుడు ఏమన్నారు నేను నడయాడినటువంటి నేను ఉన్నటువంటి స్థలం కాబట్టి నీ పేరునే ఈ యొక్క ప్రదేశానికి నేను సబరిగా డిక్లేర్ చేస్తాము ఇది శబరిమలగా ఉంటుందని చెప్పి అప్పుడున్న శబరిమలనే ఇప్పటి వరకు కూడా ఉంది స్వామివారి కాలంలో స్వామికి మోక్షం ఇచ్చారట అదే పీఠం ఇప్పటికీ ఆ శబరి పీఠంకి మనం కొబ్బరికాయ కొడతాం అయ్యప్ప దీక్ష